పెద్దలు, ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రులు, ఎన్డీఏ అభ్యర్థి, రాజంపేట పార్లమెంటు బీజేపీ అభ్యర్థి అయిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన పీలేరు అభ్యర్థి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారికి, బీజేపీ పెద్దలకు, జనసేన పెద్దలకు, వేదిక ముందున్న Telugu Desam party, Janasena, B J P party కార్యకర్తలకు, నాయకులకు మనస్ఫూర్తిగా స్వాగతం, సుస్వాగతం. సోదరులారా, మీకందరికీ బాగా తెలుసు, ఈరోజు ఈ పుంగనూరు పట్టణంలో అయితేనేమి, ఈ రాష్ట్రంలో అయితేనేమి జరుగుతున్న అరాచకాలు మీకందరికీ కూడా పూర్తిగా ఇప్పటికే అవగాహనకు వచ్చారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఈ నాలుగున్నర సంవత్సరం పరిపాలించాడో ప్రతి కులానికి, ప్రతి మతానికి, ప్రతి ఒక్కరికి కూడా పూర్తిగా ఒకరికొకరికి సంబంధం లేకుండా ఒకరికొకరికి అన్ని విచ్ఛిన్నం చేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఎక్కడ చూసినా అరాచకాలు, దౌర్జన్యాలు, మర్డర్లు తప్ప ఇంకా ఏదీ లేకుండా ఈ రాష్ట్రాన్ని సాగరించాలంటే ఈ రోజు మనం ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించి ఇంటికి పంపించే సమన్వయంలో మీరందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి మీకు అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నా. సోదరులారా, మీకందరికీ తెలుసు, అక్కడ జగన్మోహన్ రెడ్డి అయితే ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ నియోజకవర్గాన్ని ఆయన కనుసన్నల్లో పెట్టుకొని పోలీసులు అయితేనేమి, రెవెన్యూ అయితేనేమి, ఎక్కడ చూసినా ఆయన కనుసన్నల్లో ఉంచుకుని why Telugu Desam party కార్యకర్తలు కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, ప్రతిపక్షాలు ఎవరిని లేకుండా ఈ నియోజకవర్గం అణిచివేస్తా ఆయన ఇష్టారాజ్యం, ఆయన అనుచరులంతా మాఫియా డాన్లయ్యి ఇక్కడ పారుతా ఉంటే మనమందరం కూడా ఇన్ని రోజులు పోరాడినాం, ఎక్కడా ఫలితం దొరకలా. ఏమి చేసినా కూడా ఆయన దౌర్జన్య కాండకి అడ్డగేయలేకున్నాం. మీకందరూ బాగా ఆలోచన చేయాలా. ఈ రోజు ఆయనకి సమయం ఆసన్నమైంది. ఈ రోజు భగవంతుడు మనకు కూడా పార్లమెంట్ అభ్యర్థిగా మంచి వ్యక్తిని, కిరణ్ కుమార్ రెడ్డి అనుభవమైన వ్యక్తిని పంపించాడు. ఈ రోజు చెప్తా ఉన్నా, నువ్వు రాసుకో, నువ్వు రాసుకో పెద్దిరెడ్డి, ఈ రోజు నీకు స్టార్ట్ అయింది, నీకు ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది, ఇక్కడి నుంచి మొదలవుతుంది. మా అదృష్టానికి ఈ పుంగనూరు నియోజకవర్గ పట్టణాన్ని బాగు చేసేదానికి ఇంతవరకు నువ్వు గాని నీ కొడుకు గాని ఒక్క పని చేసిన పాపాను కూడా పోలా. ఒక ప్రాజెక్టు కడితే నీ స్వలాభం కట్టుకోసుకొని డబ్బు దాచేసుకున్నావు. ఒక కంపెనీ కానీ నీ కొడుకు కానీ పార్లమెంట్ లో దొంగ మాటలు చెప్తా అక్కడ ఎన్ఆర్సీ కానీ ఏఎస్సీ బిల్లులు పాస్ చేస్తాడు, ఇక్కడ పుంగనూరులో వచ్చింది మైనార్టీలకు దొంగ మాటలు చెప్తా ఉన్నాడు. ఇవన్నీ కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర నీ ఆటలు సాగవు. ఇవన్నీ నీ సాగ ఇన్ని రోజులు చెప్పినావు. ఇప్పుడు పూర్తిగా మైనార్టీస్లకు మద్దతు ఇచ్చి ప్రాణమైన ఇచ్చేదానికి ఆ రోజు ముఖ్యమంత్రిగా కాపాడాడు, ఈ రోజు పుంగనూరు పట్టణంలో కాపాడుతాడని చెప్పి మీకు అందరికీ ధైర్యం చెప్తున్నా. మీరందరూ కూడా బాగా ఆలోచన చేయాలా. ఈ రోజు మనకు మంచి అవకాశం వచ్చింది. ఈ రోజు మనకు కిరణ్ కుమార్ రెడ్డి ఇక్కడ గెలిస్తే రేపు ఢిల్లీలో మన ఉనికి వినిపిస్తాడు. మనం అందరిని కూడా మన కాపాడే శక్తి సౌలభ్యం ఆయనకు ఉంది. అందుకనే మనం అందరం కూడా దయవుంచి బీజేపీ అభ్యర్థిగా కమలం గుర్తుపైన ఆయనకు ఓటేయాలా. అదే విధంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నాకు సైకిల్ మీద ఓటేసి అఖండ విజయంతో మీరు గెలిపించాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు, జై జనసేన, జై బీజేపీ.